వారికి నీ స్వస్థతనిచ్చావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
నీట మునుగు పేతురును నీ చేతితో లేపావు. 5000 మందికి ఆహారమునిచ్చావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
దేవా.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి సువార్త పఠనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రకటించుము, పాటించుము. పాత నిబంధన కావచ్చు, కొత్త నిబంధన కావచ్చు, రెండిట్లో మాట్లాడేది ఒకే దైవస్వరము. దేవుని నియమములు, ప్రవక్తల ప్రవచనాల కలయికే పాత నిబంధన. ఈ ప్రణాళికను పరిపూర్తి చేయటానికే క్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో మనుష్యావతారము ఎత్తి ఉన్నాడు. క్రీస్తు ఎలా ఈ ప్రణాళికను పరిపూర్తి చేశాడంటే, దేవునికి విధేయత చూపుట వలన మరి ఈ యొక్క ప్రణాళికను క్రీస్తు ప్రభుల వారు పరిపూర్తి చేయగలిగాడు. ప్రతి చట్టానికి ఒక ఉద్దేశము, లక్ష్యం అనేవి ఉంటాయి. అందుకే ప్రభుత్వము చట్టాలను సృష్టించి ప్రజలను సక్రమంగా నడిపిస్తుంది. అదేవిధముగా యావే దేవుడు ఇజ్రాయేల్ కొన్ని చట్టాలను చేసి వాటిని ఆచరించండి అని పలికి ఉన్నారు. క్రీస్తు కాలం నాటి ధర్మశాస్త్ర బోధకులు చట్టం యొక్క అంతరార్థాన్ని మర్చిపోయి బాహ్య చట్టాన్ని క్షుణ్ణంగా పాటించేవారు. అందుకే వీరిని ఉద్దేశించి ప్రభువు ప్రజలకు, మీరు నీతివంతమైన జీవితం జీవించని ఎడల పరలోక రాజ్యానికి వారసులు కారని పలికి ఉన్నారు. కనుక పవిత్రాత్మ చేత పూరితులమై దేవుని చట్టాన్ని పాటిద్దాం, దేవుని ఆశీస్సులు పొందుదాం.